హైదరాబాద్ పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి గడ్డం శ్రీనివాస్ యాదవ్ ప్రచారానికి వెళ్లే ముందు చార్మినార్ శ్రీ భాగ్యలక్ష్మి అమ్మవారికి దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా గడ్డం శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ తనకు టికెట్ కేటాయించినందుకు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కు ధన్యవాదాలు తెలిపారు. ప్రజలతో మమేకమై అభివృద్ధి తమ ధ్యేయంగా కులమతాలకు అతీతంగా ప్రతి పనిలో ముందుంటానని అన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కేసీఆర్ గారి నాయకత్వం, ఓన్లీ కేసీఆర్. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
సీనన్నా కండువా వేసుకోవచ్చు. అన్నా సరే సరే.
నమస్కారం. ఇవాళ హైదరాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా నేను ప్రచారానికి వెళ్ళే ముందు భాగ్యలక్ష్మి అమ్మవారి టెంపుల్కి దర్శనానికి వచ్చి ముందుగా అమ్మవారి ఆశీర్వాదం తీసుకొని ఇక్కడి నుంచి నేను ఈ నా కాన్స్టిట్యున్సీకి వెళ్తా ఉన్నాను.
भैया पीछे वाले पीछे जाके रुको ना बेटा, ज्यादा देखना है तो पीछे ठहर सकते हैं बेटा, ज्यादा देर देखने के लिए।
ఇది కూడా నా కాన్స్టిట్యున్సీ వస్తుంది. సో ఇవాళ అమ్మవారి సంపూర్ణమైనటువంటి అనుగ్రహం ప్రాప్తి కావాలని వేడుకున్నాను.
चलना बेटा, थोड़ा चलते जाइए सभी लोग।
వేడుకొని ఇవాళ నేను నా ప్రచారాన్ని మొదలు పెడతా ఉన్నాను. అదేవిధంగా ఇవాళ నాకు టికెట్ ఇచ్చినందుకు నేను ముఖ్యంగా కేసీఆర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇక ప్రచారం లోపల నా నినాదం అభివృద్ధి నినాదం. నేను ప్రజలతోని మమేకమై ప్రజలలో ఒక విశ్వాసాన్ని నింపి, ఒక ప్రేమను నింపి ఓట్లు అడుగుతాను తప్ప ఈ అమ్మవారి సాక్షిగా నేను సాంప్రదాయ రాజకీయాలు చేయను, మతతత్వ రాజకీయాలు చేయను అని మీకు అందరికీ ఈ అమ్మవారి దేవాలయం ముంగట నేను ప్రతిజ్ఞ చేస్తా ఉన్నా. నా జీవితంలోనే నేను కూడా అభివృద్ధి బాటనే నేర్చుకున్నా, నా కుటుంబానికి అభివృద్ధి బాట నేర్పిన, నా సమాజానికి అభివృద్ధి బాట నేర్పిన, నా ఓటర్లకు కూడా అభివృద్ధి బాటనే నేర్పుతా. భవిష్యత్తులో ఈ మతతత్వ రాజకీయాలకు స్వస్తి చెప్పే విధంగా అసలు మతతత్వ రాజకీయాలతో ఎంతమంది చితికిపోయినరో అది చూస్తే నాకు చాలా బాధేస్తుంది. ఇవాళ మరి కేసీఆర్ గారు నాలో ఉన్నటువంటి ఈ గుణాన్ని చూసి నాకు ఇచ్చారు. నేను తప్పకుండా ప్రతి ఒక్కరిలో అభివృద్ధే మనకు లక్ష్యంగా ఉండేటట్టు ప్రతి ఓటర్లో ఆ జాగృతి పరుస్తా. నేను ప్రజలలోకి వెళ్ళి వారి విశ్వాసాన్ని చేకూరుతా అని నాకు పూర్తి నమ్మకం ఉంది. మీరు ఏదన్నా అడిగితే అడగండి.